Hyderabad హైడ్రా బాదుడు మామూలుగా లేదు. ఎవరైనా don't care అంటోంది. అయితే బఫర్ జోన్స్ పరిధిలో ఉన్నవి కూలగొట్టడంలో తప్పులేదు. అయితే పెద్దోళ్లవి కూలగొట్టాలి ముందు. అవి పూర్తయ్యాక ఈ లోపు చిన్నా చితకా ప్రజలకు నోటీసులు ఇవ్వాలి, వాళ్లకు టైం ఇవ్వాలి. పెద్దవాళ్లవి కూలగొట్టినంత మాత్రాన వాళ్లకు పెద్దగా వచ్చే నష్టం ఏమీ ఉండదు. కానీ చిన్న చిన్న పేదవాళ్లు మాత్రం ఆ ఇళ్ల మీద ప్రాణాలు పెట్టుకుని బతుకుతుంటారు. ఇన్నేళ్లుగా దశాబ్దాలు ఇక్కడ నివాసం ఉంటూ గూడుకు సమస్య లేదు అనే భరోసా జీవనం సాగిస్తూ ఉంటారు. కానీ ఒక్కసారిగా ఇలాంటి పిడుగు పడితే ఎవరైనా తట్టుకోవడం కష్టం. హైడ్రా ఇప్పుడు హైదరాబాద్లో పలువురిని హడలెత్తిస్తోంది. ఎప్పుడు ఎక్కడ ఏ కూల్చివేత చూడాల్సి వస్తుందోనని వణికిపోతున్నారు. కబ్జాలు చేసి అక్రమార్జనతో చేసిన నిర్మాణాలను కూల్చివేస్తుంటే సామాన్యులు చప్పట్లు కొట్టారు. అయితే అలాంటి సామాన్యులకు సైతం ఇప్పుడు హైడ్రా కూల్చివేతల భయం పట్టుకుంది. రాయదుర్గంలో ఓ వ్యక్తి ఇంటిని కూల్చివేయడంతో పేదవాళ్లు, సామాన్య మధ్యతరగతి ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. రూపాయి రూపాయి కూడబెట్టి సొంత గూడు ఏర్పాటు చేసుకుని అందులో ఉంటే ఇప్పుడు బుల్డోజర్లు పంపించి ఒక్కసారిగా నిలువ నీడ లేకుండా చేయటం ఎంతవరకు కరెక్ట్ అని ఆక్రోశిస్తున్నారు. ఒక్కసారిగా పేదల ఇల్లు కూల్చేస్తే పెట్టే బేడా సర్దుకుని ముసలి ముతకను వేసుకుని పిల్లా జల్లను పట్టుకుని ఎక్కడికి పోవాలని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. పేదోళ్లంతా తాము నివాసం ఉంటున్న ఇళ్లను ఎక్కడ కూల్చేస్తారోనన్న ఆందోళన చెందుతున్నారు. చెరువులు, ప్రభుత్వ స్థలాల సమీపంలో ఇల్లు నిర్మించుకుని నివాసం ఉంటున్న వారిలో వణుకు పుడుతోంది. అన్ని నగరాలు, పట్టణాల్లో ఉన్న ఇల్లు, మాల్స్ అన్ని కూడా అడవులు, చెరువుల భూములేనన్న విషయం అందరికీ తెలుసు. తాత ముత్తాతల నుంచి వస్తున్న ఆస్తుల్ని ఎంతో భద్రంగా కాపాడుకుంటూ వస్తున్న వాళ్ళ ఇల్లు కూల్చేస్తే రేపొద్దునే రేవంత్ పరిస్థితి ఏంటి? అసలు ఈ హైడ్రా ఇంకా ఎంతమంది పేదల ఉసురు పోసుకుంటుంది? పేదల ఇళ్లను కూల్చాలంటే వాళ్లకు ఎలాంటి ఆధారం చూపించకుండా వెళ్లిపోమనడం ఎంతవరకు సమంజసం? ఎన్నికల సమయంలో మంచి చేస్తారనే కదా పేదలంతా రేవంత్ ని గెలిపించింది. కానీ ఇప్పుడు వాళ్ళ కూడు గూడు నీడను లాగేసుకుంటే వాళ్ళు ఎక్కడికి పోవాలి? వాళ్ళ బాధను ఇంకెవరితో చెప్పుకోవాలి? అయ్యా రేవంత్ సారు, మాకు న్యాయం చేయగలమా లేదా అని మా ఇల్లు కూల్చే ముందు ఆలోచించుకుని చేయండి. న్యాయం చేయలేనప్పుడు రాజకీయాల నుంచి తప్పుకోండి. అంతేకాని మీ రాజకీయ ఎత్తుగడలకు పేదలను బలిపశువులను చేయొద్దంటూ కన్నీటి పర్యంతమవుతున్నారు.